Uppal Bagayat Vari Shri Siddhi Vinayaka Property Developers, Happy Homes at Edulabad, Ghatkesar మరియు హిల్ కౌంటీ ఎట్ జనగాం.
కాదండి, నా మెంటాలిటీ ఏంటంటే ఎవరితో వెళ్ళినా బిల్ నేనే కట్టాలి.
ఓకే.
అది ఏ బిల్ అయినా సరే, వాళ్ళు షాపింగ్ చేసినా వాళ్ళ షాపింగ్ బిల్లే నేనే కట్టాలి.
అదే అదే అక్కడ.
మగాళ్ళు కూడా, I'm not talking about women. So yes, heroines కూడా ఎస్, వెళ్ళినప్పుడు డ్యూటీ ఫ్రీకి వెళ్ళినప్పుడు వాళ్ళు అనుకుంటుంటే గబుక్కని బిల్లు కట్టేసేవాడిని.
ఓకే.
అండ్ ప్రొడ్యూసర్స్కి వెనక్కిచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయండి.
Okay.
And ఇంట్రెస్ట్లకి చాలా కట్టాను. Probably I don't know 10-15 crores 20 crores గుర్తు కూడా లేదు, ఎందుకంటే పర్సంటేజ్ ఆఫ్ ఇంట్రెస్ట్ అది ఇంటి మీద అయిన ఇది.
Okay.
అండ్ అడిగిన వాళ్ళకి ఇవ్వటం నాకు ఇష్టం అండి, ఫస్ట్ అవసరమైన వాళ్ళకి ఎస్పెషలీ.
Okay. Okay.
ఇప్పుడు రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ అండి, ఎవరో నాకు ఆర్టిస్టు, చిన్న ఆర్టిస్టు, నాకు ఎవరో కూడా తెలియదు, చేశాను చిన్న చిన్న క్యారెక్టర్లు, గుర్తు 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 కూడా లేడు. ఫోన్ వచ్చింది నాకు, వివేక్ అనేవాడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ ఇట్టా ఉంది, ప్రాబ్లం ఉంది, ఇట్టా అడ్జస్ట్ చేయాలి అర్జెంటుగా, చేయకపోతే చచ్చిపోతాడు, ఇది పరిస్థితి. ఫోన్ చేశాను, చెప్పేశాను, బిల్ నా మీద వేసేయండి, ట్రీట్ చేసేయండి అని చెప్పాను. బతికాడు, శుభ్రంగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు. ఏమండి, ఈ అదృష్టం ఎంతమందికి వస్తుంది చెప్పండి? నాకు పోయింది 2 లక్షలు, పోవటం కూడా కాదు, ఓ ప్రాణాన్ని సేవ్ చేశా, ఓ ఫ్యామిలీని సేవ్ చేశా.
Exactly.
అంతకంటే అదృష్టం ఎవరికి వస్తుంది? ఇంతకంటే సాటిస్ఫాక్షన్ ఎవరికి వస్తుంది?
Exactly.
ఈ ఒక్క దాంట్లోనే వస్తుంది సాటిస్ఫాక్షన్. అవసరమైన వాడికి ఇచ్చి ఇవ్వటంలోనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అది ఛాన్స్ దొరకాలండి, దానికి ఒక అదృష్టం ఉండాలి, ఆ బుద్ధి ఉండాలి, డబ్బు ఉండాలి, బుద్ధి ఉండాలి, అది ఎంజాయ్ చేసే ఇది ఉండాలి.
అవును.
నాకు I feel so proud and I feel so great, wow, నేను ప్రాణం ఇవ్వగలిగా. అంతకంటే ఏం చేయాలండి లైఫ్లో? ఆ 2 లక్షలు నాకేంటి, అది మ్యాటరా? ఈ సాటిస్ఫాక్షన్ కంటే మ్యాటరా? అది కోట్ల విలువ నాకు. నేనేమి చెప్పలేదు ఎప్పుడు, చెప్తున్నా. I'm talking about see the power of money. ఇట్టా వాడాలి, ఇట్టా వాడితే the world will be a better place to live in.
అవును. Yeah!
So ఇట్లాంటివి చాలా చేశాను.
Yeah! Yeah!
ఇది నేను హాస్పిటల్కి వేరే పని మీద వెళ్తే ఎవరో పేషెంట్ చూసి వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు, ఎక్కడికి వెళ్తే హాస్పిటల్ ఎవరిని చూడను కానీ నేను డాక్టర్కి చెప్పేసి అందరికి తెలిసిన వాళ్ళే కదండి, నా మీద వేసేయండి బిల్ అని.
ఓకే.
సో సిచ్యువేషన్ అది, వాళ్ళు కట్టలేరు, వాళ్ళు సేవ్ చేయాలి, నా మీద వేసేయండి. ఒక యాక్సిడెంట్ అయింది, నేను విట్నెస్ యాక్సిడెంట్కి. నలుగురు కుర్రాళ్ళు, ఎమర్జెన్సీ కుర్రాళ్ళు, పెద్ద రిచ్ లాగా లేరు, అక్కడ అడ్మిట్ చేయరు. చెప్పా, నేనున్నాను, డబ్బులు నా దగ్గర ఇప్పుడు లేవు, నేనున్నాను, ట్రీట్మెంట్ చేసేయండి, ఆపరేషన్ చేసేయండి, అన్నీ చేసేయండి, డబ్బులు పంపించేసాను.
దాంట్లో సాటిస్ఫాక్షన్.
అదే అదే.
ఇప్పుడు మా ఇంట్లో దొంగలు పడ్డారండి ఒకప్పుడు 2010లోనో 12లోనో. వాళ్ళని పట్టుకున్నాం, సరే వాళ్ళని పంపించాం లోపలికి. వాళ్ళ వైఫ్స్ ఫోన్ చేసి ఏమండి ప్లీజ్ అండి అన్యాయం అండి, మా పసిబిడ్డ ఉందండి ఇది ఉంది. వాళ్ళకి డబ్బులు పంపించాను నెల నెల.
హ్మ్.
వాళ్ళు బతకడానికి డబ్బులు పంపిస్తా ఉన్నా.
హ్మ్.
వీళ్ళు జైల్లో ఉన్నంతకాలం వాళ్ళకి డబ్బులు పంపించా, అదొక సాటిస్ఫాక్షన్.
హ్మ్. ఓకే.
సో తప్పు ఇక్కడ జరిగింది, వాళ్ళ ఫ్యామిలీకి అవసరమైంది డబ్బు ఎంతో కొంత.
హ్మ్.
మరి గిల్ట్ కూడా కాదు అది. దొంగలు పడితే న్యాచురల్లీ లోపల పెడతాం.
అవును.
సో బట్ ఏంటి వీళ్ళకి I could, వాళ్ళకి అవసరమైంది నేను ఇవ్వగలిగాను.
ఓకే.
నా సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఇవ్వండి. So that is why I can be happy and proud.
Okay. ఇప్పుడు అందుకే ఈ మంచితనం అన్నది అకౌంటబిలిటీలో డబల్ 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 అయ్యి మీకు మళ్ళీ మంచితనం అన్నది ఇలా బౌన్స్ బ్యాక్ అవుద్ది, మళ్ళీ సక్సెస్ అవుతారు అన్నది నేను అదే చెప్తున్నాను మరి. <chuckles> అదే.
అదే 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 కర్మ అంటారు ఏమంటారు నాకు తెలీదు.
<laughs> హ్మ్.
I don't know, I don't believe in karma అండి.
హ్మ్.
కర్మ అంటే నాకు పూర్వజన్మలో ఏదో చేస్తే తప్పు, ఇప్పుడు అనుభవించడం అనేది కరెక్టే కాదు నా ప్రకారం.
హ్మ్. హ్మ్.
అది I don't believe in that. ఎందుకంటే నిన్న చేసిందే మర్చిపోతాం మనం, నిన్న చేసిన తప్పు అప్పుడెప్పుడు ఏదో చేయని దానికి ఇప్పుడు బాధపడటం ఏంటి?
అదే. అదే.
అది పక్కన పెడితే అవన్నీ పక్కన పెట్టండి.
హ్మ్.
I want be happy. If I want be happy, I should do what I want to.
Okay.
That is all, and this what gives me happiness.
మరి ఇలాంటివి ఎక్స్‌ప్రెస్ చేస్తున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి కదా! ఓహో! ఈయన దగ్గరికెళ్ళి బాబు నాకు ఈ కష్టం అంటే పడిపోతాడు అన్నది కూడా వచ్చి అది ఒక రాంగ్ వేలో వెళ్ళిపోవచ్చు కదా!
వచ్చింది వెళ్తాయి వెళ్తాయండి.
హ్మ్.
అది ఏం చేస్తాం?
హ్మ్.
See, that also happens.
హ్మ్.
దానివల్ల కొంతమంది జెన్యున్ వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు రివర్స్లో, నమ్మకం పోతుంది, డౌట్ లేదు.
ఓకే.
మోసం జరిగింది చాలాసార్లు, మోసపోయాను, okay, but that is my problem మోసపోవడం అనేది.
హ్మ్.
బట్ ఇప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఇప్పుడు అనలైజ్ చేసి నిజమా కాదనేది ఎంక్వైరీ చేసి నేను చేస్తాను what ever I'm doing. అంతకుముందు ఇచ్చేసేవాడిని, ఇప్పుడు ఎందుకు కరెక్టా కాదా, ఈ వాల్యూ, ఈ డబ్బు వాల్యూ అతనికి కరెక్టా కాదా అనేది ఆలోచించి చేస్తున్నాను.
ఓకే. ఓకే. సో, Jagapathi Babu గారు డౌన్‌ఫాల్ అవ్వడానికి మేజర్ కారణాలు ఇవే. అంటే ఏది ఫినాన్షియల్‌గా.
ఫైనాన్షియల్గా ఎస్ అండి, అంటే ఇంట్రెస్ట్లో ఇల్లు అండి.
హ్మ్.
I would say నేను కట్టిన ఇల్లు, నేను చేసిన మేజర్ తప్పు ఏంటంటే ఇల్లు ఆపేసి ఉండాలి. స్టార్ట్ చేసిన 6 మంత్స్కి నా డౌన్ఫాల్ స్టార్ట్ అయింది కెరియర్లో.
ఓకే. ఓకే.
సో అప్పుడే మా రెమ్యునరేషన్స్ పడిపోయి సినిమాలు ఫ్లాప్లు అయిపోయి ఇవన్నీ జరిగినాయి.
హ్మ్.
సో ఫ్యామిలీని డిసప్పాయింట్ చేయకూడదు, వాళ్ళకి తెలియకూడదు నా ప్రాబ్లము అనేది అది పర్సనల్గా సెంటిమెంటల్గా తీసేసుకుని విపరీతంగా అప్పులు చేసేసి ఇల్లు కట్టేశారు.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ న్యాచురల్ ఇంట్రెస్ట్లు మీకు తెలుసు ఎట్లా పెరుగుతాయి. అది 15-20 ఏళ్ళు ఇంట్రెస్ట్ కట్టాను.
అబ్బా! హ్మ్.
అండ్ న్యాచురల్లీ చాలా డబ్బు వెళ్ళిపోతుంది కదా. So I would say that is the major loss.
ఎప్పుడు ఆ పెయిన్ మీరు ఇంట్లో చూపించేవాళ్ళు కదా! మరి? తెలిసే ఏదో ఏదో క్షణంలో పసిగట్టాలి కదా ఇంట్లో వాళ్ళు.
పసిగట్టడానికి మనం ఎక్స్ప్రెస్ ఎంతో కొంత ఇప్పుడు బయటపడి మనం ఇప్పుడు వాళ్ళకి అంటే అసలు పైసా లేని సిచ్యువేషన్ తీసుకెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టి లేదా ఫ్రస్ట్రేషన్లో వాళ్ళ మీద అరిసి రకరకాల అట్లాంటివి చేస్తే ప్రాబ్లం వస్తుంది. కానీ So వాళ్ళు ఏమనుకుంటారు, ఏదో ఒకటి చేస్తాడులే, ఏదో ఒకటి పడుతున్నాడు పడని బయట పడతామని హోపే ఉంటుంది వాళ్ళకి.
Okay. Okay. Okay.
అలా నా ఫ్యామిలీ అటువంటిది. ఇంకో ఫ్యామిలీ అయితే ఛాన్స్ ఉండేది కదా, ఇంకోళ్ళు అయితే గ్యారంటీగా రాసి రంపాన్ని పెట్టి ఇక మామూలుగా ఉండేది కదా situation.
అవును.
I got away. That's why I said I'm very lucky.
Okay.
So I better be happy.
And మీ మీద ఉన్న ఒక చిన్న కంప్లైంట్ ఏంటంటే, జగపతి బాబు గారు ఎవరి మాటైనా నమ్మేస్తారు, ఒక స్టేబుల్గా ఉండరు ఆయన. ఇవాళ నేను వచ్చి ఒక విషయం చెబితే అది వింటారు, యాక్సెప్ట్ చేస్తారు. మళ్ళీ ఇంకో పర్సన్ వచ్చి నా గురించి చెప్తే మళ్ళీ డైవర్ట్ అయిపోతారు, స్టేబుల్గా ఉండదు ఆయన మెంటాలిటీ, అందులో డిసిషన్స్ రాంగ్గా తీసుకుంటారు అన్నది ఒక ఉంది. ఎంతవరకు నిజం అది?
దేంట్లో డెసిషన్ అంటే ఏ కాంటెక్స్ట్ ఇది?
ఎనీథింగ్, ఏ విషయమైనా, ఒక సపోజ్ నేను ఏదో ఫలానా సినిమా ఏదో ఏ ఇష్యూ అయినా కావచ్చు, నేను వచ్చి చెప్పిన మాట నమ్ముతారు, మళ్ళీ ఇంకో పర్సన్ వచ్చేసి ఫలానా వాడు తప్పు అంటే ఇమీడియట్గా మీరు షిఫ్ట్ అయిపోతారు అన్నది.
అలా అయితే సక్సెస్ అయ్యేవాడిని కదా
ఓకే, అది సినిమాని కాదు, ఎనీథింగ్ ఎనీ.
ఎనీథింగ్లో. See, I'm successful in life also.
Okay okay కాదా?
అట అనుకుంటే there are so many situations.
Okay.
Okay, ఇప్పుడు యాజ్ it is చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్సే ఉన్నారు, ఎవరు మాట అయినా నేను వాళ్ళు పోగొట్టుకోలేదు. నా ఫ్యామిలీ నాతో ఉంది, మా ఫాదర్స్ ఫ్యామిలీ నాతోనే ఉంది, ఎవరితోనూ గొడవలు లేవు, ఎవరితోనూ ఇష్యూస్ లేవు.
ఓకే
It is see, I listen to people.
okay
అందరు చెప్పేది వింటానండి, డెఫినెట్గా వింటాను, because అందరూ చెప్పేది వినాలి కూడా. డెసిషన్ నేను తీసుకుంటా 100% డెసిషన్ నా సోలో డెసిషనే. ఎవడు డెసిషన్ ఎవడో చెప్పింది నేను విని డెసిషన్ తీసుకోను.
ఓకే
అందరిది వినేసి రైట్ are wrong నేను డెసిషన్ తీసేసుకుంటా.
okay.
This is what my character is.
మీరు క్విక్ డిసిషన్ మేకరా are?
Depends అండి, అది ఇమీడియట్ అంటే అది పర్ఫెక్ట్గా స్ట్రైక్ అయితే అది తెలుస్తుంది మనకి, ఇంట్యూటివ్గా తెలుస్తుందండి. ఇది 100% ఓకే అంటే వెళ్ళిపోతాను ఇంకా.
ఓకే.
సో ఇప్పుడు అట్ట అనుకుంటే అంతఃపురాలు చేయకూడదండి, వెబ్ సిరీస్ చేయకూడదు సినిమాల వరకు చూస్తే.
అదే.
అండ్ న్యాచురల్లీ ఫ్యామిలీ మీద కంప్లైంట్లు, సిస్టర్ వాళ్ళ మీద కంప్లైంట్లు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు ఫ్యామిలీలు, తెలుసు కదా. అవన్నీ నేను ఎప్పుడూ కన్సిడర్ కూడా చేయలేదు. ఎటు చూసినా that's totally wrong this thing.
Okay okay
వింటాం 100% వింటానండి, because ఎవరు ఎట్టా ఫీల్ అవుతున్నాడు అనేది నాకు తెలియాలి ఒకటి.
okay
రెండోది I learn a lot of acting from that by listening.
okay. మళ్ళీ సినిమాకి వస్తే సైరా నరసింహారెడ్డి ఎలా ఉండబోతుంది? మీ క్యారెక్టర్ కానీ, అంటే ఇప్పుడు చేసిన వాటికంటే భిన్నంగా ఉండబోతుందా?
Yeah, character వేరేగా ఉందండి. Sye Raa of course is a huge film. నాకు బాగా నచ్చింది ఏంటంటే సైరా అంటే నేను ఇంకా ఎక్కువ రోజులు చేయలేదండి, క్యారెక్టర్ అయితే చాలా బాగుంది.
ఓకే.
బట్ ప్రొడక్షన్ అండి, I should commendable Ram Charan, నిజంగా హ్యాట్స్ ఆఫ్. చిరంజీవి గారు అవ్వచ్చు, రామ్ చరణ్ అవ్వచ్చు, అక్కడ జార్జియాలో వాళ్ళు ట్రీట్ చేసిన పద్ధతి అంటే చిన్నాళ్ళని ఎస్పెషలీ యూనిట్ వాళ్ళని ప్రతి ఒక్కళ్ళకి భోజనం బ్రహ్మాండంగా పెట్టారు, స్టే బ్రహ్మాండంగా ఇచ్చారు, పాకెట్ మనీ ఇస్తూ ఉన్నారు, అందరూ బాగున్నారా లేదా చూసుకుంటూ ఉన్నారు, ఎప్పుడు పడితే ఎవరికి ప్రాబ్లం వచ్చినా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు.
ఓకే. ఓకే.
Everything was done so well. ఆ మార్పు యాక్చువల్లీ అంటే అంత ముందు కూడా I don't know, నేను వెళ్ళే ముందు ఎలా ఉంది, చరణ్ ఒకరోజు వచ్చాడు, ఒకరోజు వచ్చి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకెక్కువ మార్పు తెలిసింది. అంటే silent, that is what I liked.
Okay.
సైలెంట్గా చేసి వెళ్ళిపోయాడు, సైలెంట్గా ఏం పెద్ద అడావుడి చేయలేదు, పబ్లిసిటీ చేయలేదు, ఏం చేయలేదు, చెప్పాల్సింది గట్టిగా చెప్పేసి వెళ్ళిపోయాడు.
ఓకే.
బడ్జెట్ కాదు ఇక్కడ treatment. And I really hats off to Ram చరణ్కి.
మీరు ఫస్ట్ టైం కదా చిరంజీవి గారి కాంబినేషన్లో చేయడం అయితే ఫస్ట్ టైం.
ఎస్,
చిరంజీవి గారితో చేశారు, బాలకృష్ణ గారితో చేశారు, నాగార్జున గారితో చేశారు, వెంకటేష్ గారితో బ్యాలెన్స్ ఉన్నట్టుంది కదా, అది చేశారా?
వెంకటేష్తో చీల
చేయలేదు.
చీల
ఎప్పుడు రాలేదా మీకు టాక్స్?
పడలా, అట్లా పడలా, పడుతుంది ఇప్పుడు ఉంటుంది కదా, ఏదో ఒకటి ఉండకుండా ఎట్లా ఉంటుంది.
రాలేదు.
అందరం చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అండి యాక్చువల్లీ. వెంకటేష్ నాయుడు గారి ఫ్యామిలీ, నాగేశ్వరరావు ఫ్యామిలీ, శివాజీ గారి ఫ్యామిలీ, నాన్నగారు లేదు, బ్రదరు నాగార్జున ఒక కాలేజీలో చదివారు, వెంకటేష్ వేరే స్కూలు, వాళ్ళు వేరే స్కూల్.
అండ్ ఒకే స్కూలా మీరు?
స్కూల్స్ ఒకటి కాదు, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ ఇదంతా. వాళ్ళ ఇళ్ళకి నాయుడు గారి ఇల్లు ప్యారలల్ స్ట్రీటు, రోజు వాళ్ళు అక్కడో మేము ఎక్కడో, గుమ్మడి గారి ఇల్లు పక్కిల్లు.
ఓకే.
సో అట్లా అందరం ఒక ఫ్యామిలీ అని.
మీరు మామూలుగా కులం అన్నదానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపరు, బట్ నాగార్జున గారు మీరు ఎప్పుడు ఫోన్లో ఏరా చవ్ అంటే ఏరా చవ్ అని అనుకుంటారంట.
ఏరా చౌ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏరా ఏరా అనుకోలేదు. నంబర్ 1 చౌదరి అనేది నాకు తాతగారి పేరు జగపతిరావు అవటం వల్ల, నా పేరు జగపతిరావు అవటం వల్ల అమ్మకి ఏమని పిలవాలో అర్థం కాల, జగపతి అని పిలవలేదు. సో ఆ దీంట్లో Chowdary was the simplest form, అది క్యాస్ట్ కాదు అసలు, it is my name.
okay. Okay.
ఇంట్లో పెట్టిన నేమ్ చౌదరి, క్యాస్ట్కి సంబంధం లేదు.
ఓకే.
అండ్ సో అదేంటి చౌదరి బికేమ్ చౌ, ఫ్రెండ్స్లో చౌ అయిపోయింది అంతే.
సో ఓకే.
Chow is not a caste.
ఆయన మంచి
అంత క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే చౌదరి అని పిలవాలి.
<laughs> అంటే మీరు నాగార్జున ఈయన గురించి మాట్లాడదాం ఒకసారి. ఆయన ఫీలింగ్ ఎలా ఉండేది? మీరు కూడా ఆయనతో చాలా క్లోజ్ కాబట్టి నాగార్జున గారు, ఇంతకుముందు అర్జున్ గారి గురించి అడిగినట్టు నాగార్జున గారు మీకైనా సజెషన్స్ ఇచ్చేవాళ్ళ ఎప్పుడైనా?
సి నాగార్జున గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకంటే 2-3 years older అండి, అండ్ బ్రదర్ ఫ్రెండ్ ఎక్కువ. సో సజెషన్ అనేది అలా అంతవరకు ఇప్పుడు డిస్కషన్స్ అలా ప్రొడక్షన్లో చేసా.
ఓకే.
కానీ ఒకటి ఏంటంటే 100% నేను నిజం చెప్పాలంటే 2 రోజులకు ఒకసారైనా నాగార్జున తలుచుకుంటా.
ఓ.
Why?
Because he's living his life.
Yeah!
తనకి సంపాదించడమో తెలుసు, ఖర్చు పెట్టడమో తెలుసు, ఇవ్వటమో తెలుసు, తెలివైనాడు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి దాంట్లో ఫుల్ హ్యాండ్ ఉంటుంది. అది అప్పచెప్పేటాలు అవన్నీ కాకుండా జెన్యున్ ఎఫర్ట్ అయితే చేస్తాడు.
Okay.
And తన థింకింగ్, నాగేశ్వర ఫ్యామిలీ, నాకు వెంకట్ నాకు క్లోజ్ ఫ్రెండ్, తనకంటే పెద్దడు వెంకట్ నాకు ఇంకా క్లోజ్. వాళ్ళ థింకింగ్, ప్రాక్టికాలిటీస్ ఎన్ని చూస్తూ ఉంటే బాగుంటుంది. కరెక్ట్, వాళ్ళు they are living in their terms in a nice way అనేది I can boldly say that.
Okay. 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 And caste విషయానికి వస్తే మళ్ళీ మీకు కేవలం కాస్ట్ వల్ల మీకు సినిమాలు వచ్చినవన్న సందర్భం ఎప్పుడూ లేదా?
లేదండి, నాకు తెలిసి లేదు, నాకు తెలియదు మరి వాళ్ళు ఏమన్నా.
అంటే మీకు ఉండదు, మీకు లేకపోవచ్చు.
అది క్యాస్ట్ కోసం సినిమా తీరండి. నేను అట్లీస్ట్ నాతో తీలే, నాకు తెలిసి అట అంటే పెట్టుకోవటం మనాన్ని పెట్టుకుంటే బాగుంటుందిరా అనే ఫీలింగ్ చాలామందికి ఉంది, కానీ పెట్టుకుంటే డబ్బులు పోతాయిరా అనేది ఒక ఫీలింగ్ కూడా ఉంది.
ఓకే. ఓకే. <laughs>
సో ఫైనలీ డబ్బులే గెలుస్తాయి, క్యాషే గెలుస్తుంది, క్యాస్ట్ గెలవదు ఇక్కడ.
Yeah! Yeah!
So అది నాకు తెలిసి క్యాస్ట్ అదైతే ఎప్పుడో I would still been a hero or probably I would been better అప్పుడే.
ఓకే. ఓకే.
నేను నా క్యాస్ట్ అది క్లారిటీ వస్తున్నా, బేసిక్ క్యాస్ట్ గొడవ అది కూడా అండి. I'm nobody to say caste నమ్మద్దు అనేది నేను ఎప్పుడూ అంటలేదండి. నేను అనేది don't go to the level of murders, don't go to the level of electing your prime ministers and chief ministers.
అదే అదే leaders.
ఆ ఎక్స్టెంట్కి వెళ్ళొద్దు అంటున్నాను నేను. అది తప్పు, ఆ ఆలోచన తప్పు. మనాడైతే లే మంచాడా, మనాడా మంచాడా ఏది ఇంపార్టెంట్ స్టేట్కి? మంచాడు కావాలి స్టేట్ని రూల్ చేయాలంటే. మనాడు మంచాడా వాళ్ళ రూల్ ఏంటి?
అవును.
So that is what my feeling is that అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు why are we separating అంటున్నాను. నాకు ఇప్పటికీ ఆంధ్ర తెలంగాణ సెపరేట్ అవడం ఇష్టం లేదు. నాకు ఇప్పటికీ వరల్డ్ వార్లు ఎందుకు జరుగుతాయో తెలియదు. ఎందుకు కొట్టుకుని మనం మనం చంపుకోవటం ఏంటి, మనుషులు మనుషులు చంపుకోవటం ఏంటి అనేది నాకు అర్థం కాదు అసలు ఆ కాన్సెప్టే.
అదే.
So all this a big issue అండి. అంటే it's not a small topic.
Okay sir, ఫైనల్గా ఒక 20 ఇయర్స్ తర్వాత జగపతి బాబు గారు ఒక హీరోగా గుర్తుంటారా, విలన్గా గుర్తుంటారా, లేదా ఒక ఆర్టిస్ట్గా గుర్తుంటారా?
Artist artist మీ వేరే చాయిస్ ఏముంది అక్కడ? అక్కడ ఆప్షన్ లేదు.
అంటే హీరోగా చేశారు కదా చాలా సినిమాలు, అందుకని.
ఆర్టిస్టే నిలబడుతుంది ఫైనల్లీ.
ఓకే. ఇప్పుడు ఇప్పటి నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు? ఇంకా ఈ లైఫ్ ఇలా కంటిన్యూ అవుతుందా? మళ్ళీ మళ్ళీ రాంగ్ స్టెప్స్ పడవచ్చా ఇంకా? అంటే మీ మెంటాలిటీ అదే కాబట్టి.
లేదండి, అది నో సి అది అవ్వదు. ఎందుకు అవ్వదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పే కదా రెస్పాన్సిబిలిటీ, ఇప్పుడు అది ఆ రెస్పాన్సిబిలిటీ మెయిన్గా లేదు.
పెరిగాయి. ఓకే.
రెండోది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ న్యాచురల్లీ పెరుగుతుంది. అండ్ మూడోది కొంచెం వివరం వచ్చింది.
<laughs> Okay.
So that's what I'm saying అండి. డబ్బులు నాకు అవసరం, it's not that I don't need money. అది ఎంత అనేది, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి దానికి అనేది మనం చూసుకోవాలి అంతే.
ఓకే సార్, మీ లైఫ్ ఇలాగే స్టేబుల్గా కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డెఫినెట్గా మళ్ళీ.